Why Rajamohan Rao. మా గ్రామం మెలియాపుట్టి. మేము శ్రీకాకుళంలో ఒక ఇల్లుని నిర్మించుకున్నాం. అది కూడా నా స్నేహితుడైనటువంటి నా పక్క గ్రామం కొస్మాల గ్రామస్తుడైనటువంటి చల్లా ప్రేమానందరావు, మేమిద్దరం చిన్నప్పటి నుండి స్నేహితులు. మేమిద్దరం కలిసి శ్రీకాకుళంలో మధ్యతరగతి ఉద్యోగస్తులకి ఇల్లు అందరం కలిసి కట్టుకుంటే ఎలా ఉంటుందని ఒక ఆలోచన చేశాము. దాన్ని కొరకై రెండు వేలు తొమ్మిదిలో ఒక ప్లాన్ చేసి రెండు వేల పదిలో ఒక ఉద్యోగ స్వగృహ అనేటువంటి ఒక రిజిస్ట్రేషన్ అనేటువంటి ఒక ఫర్మ్ను స్థాపించి ఆయన అధ్యక్షులుగా, నేను కార్యదర్శిగా ఉండి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాం. చేయించిన తర్వాత స్థల స్థలాన్ని ఎక్కడైతే బాగుంటుంది, చాలా చౌకగా స్థలం రావాలి, ఇల్లు అందరికీ అవ్వాలి, తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలి అన్న ఒక ఆలోచనతో మేమిద్దరం కలిసి రెండు వేల పదిలో ఈ ఇక్కడ ఐతినగరం దేటించి ఉండేటువంటి ఈ స్థలాన్ని, ఇక్కడ ఉండేటువంటి ఆరు ఎకరాల స్థలాన్ని మేము రాజుగారు దగ్గర దీన్ని పర్చేజ్ చేసి అందరికీ కూడా చక్కనైనటువంటి వాతావరణంలో దీనికి ఒక మంచి ఇల్లు, మూడు సెంట్లలో ఇల్లు, రెండు సెంట్లలో కావాల్సిన వాళ్ళకి రెండు సెంట్లలో ఇల్లు, సుమారుగా వంద ఇల్లుని ఇక్కడ ఫ్రేమ్ చేసి ఈరోజు నిర్మాణం చేసి అందరికీ, అంటే ఇది మేమిద్దరమే కట్టామన్న ఆలోచన కాదు, ఇక్కడ ఉండేటువంటి అందరు కూడా దీనికి సహకార సహాయ సహకారాలు ఇచ్చారు. ఎంతోమంది ఈ మేము చేసినటువంటి ఆలోచనకి మొత్తంగా సహకారం చేసి ఒక చక్కనైన వాతావరణంలో ఈరోజు ఇక్కడికి వస్తే ఒక మంచి గాలి, మంచి వాతావరణం, నలభై అడుగుల రోడ్లు అన్నిటితో కలిపి మంచి చెట్లు, పార్కులా ఉండేటువంటి ప్రాంతంలో ఒక చక్కనైన వాతావరణంలో సుమారుగా వంద ఇల్లుని నిర్మాణం మేము అందరం చేసుకున్నాం. మేము ఇప్పుడు ఇక్కడ నివాసం కూడా ఉంటున్నాము. కాబట్టి ఇది చాలా ఆనందంగా ఈరోజు మేము ఇక్కడ ఉండి చాలా ఆనందం అనుభవిస్తున్నాం. నా నేను ఏ విధంగా అయితే ఆనందాన్ని అనుభవిస్తున్నానో మిగతా మిత్రులందరూ కూడా ఇక్కడ కట్టుకునేటువంటి ఇంటి ఓనర్స్ అందరూ కూడా చక్కనైన వాతావరణంలో అందరం కలిసికట్టుగా ఒక స్నేహితులుగా ఒక గ్రామాన్ని నిర్మించుకున్నామని ఒక గర్వం కూడా ఈరోజు మేము ఫీల్ అవుతున్నాం. ఒక గ్రామం అంటే ఒక గ్రామం ఎలాగైతే ఫార్మ్ అవుతుందో అలాంటి గ్రామాన్ని ఆయన నేను కలిసి ఇక్కడ నిర్మాణం చేశాను. మేమిద్దరమే కాదు, మొత్తం మీద అందరం కలిసి ఇక్కడ చక్కనైన వాతావరణంలో మధ్యతరగతి ఉద్యోగ ఉపాధ్యాయులు అందరం కలిసి ఇక్కడ చక్కనైన ఇల్లు నిర్మాణం చేసుకుని ఇప్పుడు ఆనందంగా ఉంటున్నాం. అందరూ ఏ కష్టసుఖంలో అందరం పాలు పంచుకుంటున్నాం. ఇక్కడ వినాయక చవితి పండగ, భోగి, దసరా అనేటువంటి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఇక్కడ ఒక అమ్మవారు అమ్మవారిని కూడా ఇక్కడ స్థాపించుకొని ఆ అమ్మవారికి కూడా గుడి కట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ పండగల్ని, అమ్మవారి పండుగలను చేస్తూ అందరి సహకారంతో అమ్మవారి పండుగలు అన్ని, ప్రతి హిందూ పండుగలు, క్రిస్టియన్ పండుగలు అన్నీ కూడా ఇక్కడ చక్కనైన వాతావరణంలో కుల మత భేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ఇక్కడ చక్కనైన వాతావరణంలో నివాసం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి దీనికి మేము ముఖ్యంగా దీనికి ఫౌండర్ అంటే మాకు ఈ ఆలోచన ఇచ్చినటువంటి ప్రేమానందం మేషారికి, నా స్నేహితుడైన ఆయనకి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు గోవింద్ సత్యనారాయణమూర్తి అండి. నేను ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగం చేసి రెండు వేల పన్నెండులో రిటైర్ అయిపోయాను. నాకు ఇండివిజువల్ ఇల్లు కావాలనే ఒక ఆశ ఉండేది. దాని గురించి నేను చాలా ప్రయత్నాలు చేశాను. కానీ నాకు ఎక్కడా సరైన ఇది దొరకలేదు. ఇక్కడ ఉద్యోగ స్వగృహ కాలనీలో చల్లా ప్రేమానందరావు మాస్టారు ఇండివిజువల్ హౌస్ గేటెడ్ కమ్యూనిటీలో ఇండివిజువల్ హౌసెస్ కట్టేసి ఇస్తున్నామని చెప్పేసి తెలిసి నేను వచ్చాను. ఆయనతో మాట్లాడాను. మాట్లాడి నాకు కావాల్సిన ప్లాట్ నేను అప్పుడు ఎంచుకున్నాను. దానికి ఆయనకి ఆయనకి నాకు అవగాహన కుదిరి నేను రెండు వేల పన్నెండులో నేను ఆయనతో అగ్రిమెంట్ చేసుకున్నాను. తర్వాత మాకు రెండు వేల పదమూడుకి కన్స్ట్రక్షన్ అది పూర్తి చేసి వచ్చి ఇక్కడికి మేము వచ్చేసాము. నేను పన్నెండులో రిటైర్ అయిన తర్వాత పదమూడులో కన్స్ట్రక్షన్ పూర్తయ్యాక ఇక్కడికి వచ్చేసాము. నేను ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక ఐదారు ఫ్యామిలీలు మాత్రమే ఉండేవి. ఈవేళ ఇంచుమించు ఎనభై ఆరు ఫ్యామిలీలు ఉంటున్నాం మేము కాలనీలో. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో కొంతకాలం ఒక కమిటీలు అవి ఉండేవి. నేను దానికి కమిటీ ప్రెసిడెంట్గా కూడా ఉండేవాడిని. అందరూ ఎందుకంటే టౌన్కి ఇక్కడ నుంచి seven road junction one point two kilometres మాత్రమే. కానీ ఫస్ట్ టైం వచ్చేటప్పటికి ఇది మాకు ఒక డిసడ్వాంటేజ్ ఉంది. అక్కడ హయత్ నగరంలో రోడ్డు చిన్నది అవ్వటం వలన ప్రతి వాళ్ళు కూడా ఏంటి లోపలికి అని అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎయిర్ పొల్యూషన్ ఉండదు, సౌండ్ పొల్యూషన్ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి కాలనీలో ఉన్న అన్ని కుటుంబాలు కూడా కలిసిమెలిసి ఉంటాము. మాకు ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఇక్కడ స్వయంగా ఇక్కడ గ్రామ దేవత ఆలయం ఒకటి ఉంది. ఆ ఆలయాన్ని కూడా మేము డెవలప్ చేసుకొని ఇక్కడ అందరూ ప్రతి జూలై ఫస్ట్కి మేము ఇక్కడ వార్షికోత్సవం చేసుకుంటాము. అలాగే ప్రతి సంవత్సరం వినాయక చవితి నవరాత్రులు మేము ఈ కాలనీలో చేసుకుంటాము. మా కాలనీలో మ్యాక్సిమం అందరూ కూడా ఎక్కువ మంది ఉద్యోగస్తులే ఉన్నారు. టీచర్స్ మిగతా అందరూ కూడా ఉద్యోగస్తులే ఉన్నారు. ఏ ఎవరికి ఏ కష్టం సుఖాలు వచ్చినా సరే కాలనీలో అందరూ అందుబాటులో ఉంటాము. ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకుంటాము. అంటే అందరూ మంచి అవుతారనే ఉద్దేశంతో ఇప్పటికీ కూడా నాకు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ నాతో కలిసి వస్తారు. నేను వెళ్తుంటాను. అందరికీ ఏ సహాయం కావాలన్నా మొదట నాకే తెలియజేస్తారు. నేను వెళ్తాను. నాకున్నంత వరకు నేను సహాయం చేస్తాను. నా కష్ట సుఖాలకు వాళ్ళు కూడా సహకరిస్తారు. అందరూ ఒక ఫ్యామిలీగా ఉంటాము. కాబట్టి ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి. మెయిన్ ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉన్నది. ఈ వాతావరణంలో అందులో రిటైర్ అయిన వాళ్ళకి మాలాంటి వాళ్ళకి బాగా చాలా బాగుంటుంది ఈ వాతావరణం.
కాబట్టి ఇది ఎవరైనా ఈ కాలనీలో వచ్చి ఇది చేయొచ్చు. అయితే ఒకటి సహకారం అనేది అందరూ ఎప్పుడు ఎక్కడ అవసరము, మనకు ఎంత డబ్బు అయినా ఉండొచ్చు, కానీ సాటి మనుషుల సహకారం అనేది మనకు ఉండాలి. డబ్బు జీవించడానికి డబ్బు అవసరమే కానీ డబ్బే జీవితం కాదు. తోటి మనుషుల సహాయ సహకారం ఉంటారు కాబట్టి కాలనీలో అందరూ సహకరిస్తారు, అందరూ ఒక దీని మీద వెళ్తుంటాం కాబట్టి ఇవాళకి ప్రస్తుతం మంచి బాగానే వెళ్తుంది. తదుపరి సంగతి మరి నేను తెలియజేయలేను. ఇవాళ వరకు ఇది ఉంది. ఇది నాకు నాకున్న అనుభవం, నాకున్న దీనికి ఇంతవరకు ప్రేమానంద మాస్టర్ కూడా మాకు చాలా వరకు సహకరించారు. అన్ని దీనిగా వెళ్ళింది. దీని ప్రకారం మేము ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను సార్.
నా పేరు బీజీబీ గణేష్ని. నేను teacher, English school assistant Budithi. మా సొంత సొంత గ్రామం సారవకోట. నేను సెటిల్ అయింది యాక్చువల్లీ పాతపట్నం. అయితే శ్రీకాకుళంలో ఇల్లు కొందామని శ్రీకాకుళం మొత్తం ఊరంతా తిరిగేసాను, టౌన్ అంతా. చివరికి ఇక్కడ ఒక ఇది ఉందని, అపార్ట్మెంట్ ఉందని వచ్చాను. ఈ లోపల ఎవరికి ఇక్కడ వాకప్ చేస్తే ఇది ఖాళీ ఉందని చెప్పారు. ఎవరికి వెళ్ళి కనుక్కొని తెలుస్తుంది అంటే సార్ దగ్గరికి, మూర్తి సార్ దగ్గరికి వెళ్ళమన్నారు. నాకు ఇంతకు ముందు ఏంటంటే అక్కడ జగ జనార్దన్ మాస్టర్ అని ఒక ఆయన ఇంట్లో దిగాడు ఫస్ట్. అప్పుడు ఒకటో రెండు ఇళ్ళు ఉండింది. అప్పుడు వచ్చాను, అప్పుడు తీసుకుందాం అనుకో. రాజమోహన్ మాస్టర్ ఒక ఆయన నాకు బాగా పరిచయస్తుడు. కానీ అప్పుడు నా ఆర్థిక పరిస్థితులు, నా తలగా ఇది వ్యవహారం వేరు కాబట్టి నేను ఇటు తీసుకోలేకపోయాను. ఈరోజు ఇక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఇక్కడ జనార్దన్ మాస్టర్ తర్వాత రాజమోహన్ ఉన్నారని తెలిసింది. తర్వాత మూర్తి గారి సహ మూర్తి సార్ సహకారం చాలా ఎక్కువ ఈ ఈ కాలనీలో. హవెవర్ ఏంటంటే మన చల్ల ప్రేమానంద మాస్టర్ తాలూకా ఆ కాన్సెప్ట్ ఏదైతే ఉందో that's very good. ఆ రోజు నేను అందుకోలేకపోయినప్పటికీ ఈ రోజుకి కొద్దిగా ఎక్కువ కష్టపడేనే ఇల్లు తీసుకున్నాను. అదే మరి ఈ కాలనీ మొత్తం విషయం అయితే నాకు తెలియదు, నేను తీసుకొని రెండు నెలలు అయింది కాబట్టి. నాకు ప్రక్కన ఉన్న మూర్తి గారు మాత్రం చాలా సహకరిస్తారు అన్ని విషయాలు. ఆయన ఆయనకి తెలియదంటూ ఏంటి లేదు, ఆయన అందరికీ అన్ని సహకరిస్తారు. మొత్తం మీద మేము నేను రిటైర్ అయిపోతే ఇక్కడికి వచ్చేద్దామనే ఇల్లు తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్యామిలీ, నా కొడుకు కోడలు ఇక్కడ ఉంటారు. ఈ కాలనీ వాసులు మొత్తం మీద అప్పుడు అవ్వలేకపోయి.
నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా సొంతూరు శ్రీముఖలింగం అండి. మా వారు కూడా టీచర్గానే వర్క్ చేస్తున్నారు. మేము ఇక్కడ ఈ కాలనీలో వచ్చి టెన్ ఇయర్స్ అవుతుందండి ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని. ఈ వాతావరణం చాలా బాగుంటుందండి. మేము ఇక్కడ కట్టుకో ముందు అనమాట పేపర్ యాడ్ చూసి వచ్చాము. చాలామంది మాకు అన్నారు, నది ప్రక్కన కదా ఏంటి అక్కడికి వెళ్ళిపోతున్నారు, ఏదైనా ఫ్లడ్స్ గట్రా వస్తే ఇబ్బంది కదా అన్నారు. కానీ హుదూద్ తుఫాన్ వచ్చేటప్పుడు కూడా మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇక్కడ చాలా బాగుంటుంది వాతావరణం. అందరూ ఎంప్లాయీసేనండి ఇక్కడను. ఏ ప్రాబ్లం వచ్చినా సరే అందరం కలిసిమెలిసి దాన్ని ప్రాబ్లం సొల్యూషన్ అంటే సాల్వ్ చేసుకోవడం అనేది ఇక్కడ జరుగుతుంటుంది. ఏ పండుగలు వచ్చినా ఏవైనా మంచి వాతావరణం అండి. అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మంచి జరిగిందండి. అంత కరోనా టైంలో కూడా మా కాలనీలో ఎవ్వరు కూడా ఇక్కడ పీస్ఫుల్గా ఉండేది. మొన్నటి వరకు ఒక స్కావెంజరు, నైట్ వాచ్మెన్ అంతా ఉండేదండి. చాలా చక్కగా ఉంటుంది, ఒక పీస్ఫుల్గా గ్రేటర్ కమ్యూనిటీ అంటే అలా ఆ విధంగానే ఉంటుందండి. ఇక్కడ సెవెంటీ హౌసెస్ వచ్చాయి. ఎక్కడి నుండో వచ్చి అంటే జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి ఇక్కడ వచ్చాం కానీ ఆ భావన లేదు. అందరూ కూడాను అన్న చెల్లి అక్క అన్నదమ్ముల్లాగే అక్క చెల్లాగే ఏ ప్రాబ్లం వచ్చినా ఒక ఇంట్లో ఫంక్షన్ అయితే అందరూ కూడాను అక్కడికి రావడం, అంటే మనం అక్కడమే ఇక్కడ ఉన్నాం కదా ఏదైనా ఎలా చేయగలం అనే భావన అయితే ఉండదండి. అందరూ ఆ టైంకి చేరిపోతారు. చాలా బాగుంటుందండి.
Good.
మేమైతే ఈ మధ్య రీసెంట్గా కూడాను పైన కూడా కన్స్ట్రక్షన్ చేసామండి. అలా మా కాలనీలో కూడా ఇప్పుడు పైన కట్టుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే వెళ్ళబుద్ధి అయ్యిందండి. ఈ కాలనీలో వచ్చిన వాళ్ళందరికీ మంచిగా జరిగిందండి. ఇక్కడ మా కాలనీ అమ్మవారి పవర్ఫుల్ అండి. ఆ అమ్మవారి దయ వల్ల చాలా చక్కగా ఇక్కడ అందరికీ చక్కగా బాగానే జరుగుతుందండి. ఎవరైనా ఇక్కడ తీసుకుంటే వాళ్ళకి మంచిగా జరుగుతుందండి అనుకుంటున్నాను.
Okay, good morning all of you. నా పేరు ఎస్ రమేష్ కుమార్. నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా ప్రాపర్ అయితే ఇక్కడే హయాతి నగరం. చాలా ఏళ్ళగా చిన్నప్పటి నుంచి కూడా నేను ఇక్కడే ఉంటున్నాను. నాకు జాబ్ వచ్చినాక రీసెంట్గా ఎక్కడైనా ఒక ఫ్లాట్ కొందాం అంటే మా ఏరియా నుంచి కాకుండా వేరే ఏరియాలో కొందాం అని చెప్పేసి చాలా ఏరియాస్ తిరిగాను. అన్ని దగ్గరలో కూడా కాస్ట్ టూ మచ్గా ఉన్నాయి. వేరే మా హయాతి నగర్ బ్యాక్ సైడ్ ఉంది కదా అని చెప్పేసి కాలనీకి వచ్చి చూశాను. ఇక్కడ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంది. గ్రామీణ వాతావరణం, పట్టణానికి దగ్గరలో ఉంది, బాగుంది కదా అని చెప్పేసి ఇక్కడ రేట్స్ ఎంక్వైరీ చేస్తే కంపారిటివ్గా చూసుకుంటే మన శ్రీకాకుళం మొత్తం మీద ఎక్కడికైనా తక్కువగా అయితే ఇక్కడ లేవు అని చేతి ఇక్కడ ఒక ఫ్లాట్ తీసుకున్నాను. కుసుమాల ఎన్క్లేవ్లో థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ తీసుకున్నాను. ఇక్కడికి వచ్చినాక ఈ అట్మాస్ఫియర్ వదిలి మరి ఇంకా ఎక్కడికి వెళ్ళే ఉద్దేశం అయితే లేదు. చాలా బాగుంటుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి.
నమస్కారం అందరికీ. నా పేరు సంతల శారద. మా హస్బెండ్ పేరు నాగరాజు. మాది ప్రాపరు కవిటి మండలం, ఉద్దానం అంటారు కదా, కవిటి మండలం భైరపురం గ్రామం. మేము మా హస్బెండ్కి గ్రా ఉద్యోగరీత్యా, మా పిల్లల చదువురీత్యా మేము శ్రీకాకుళం రావడం జరిగింది. ఫస్ట్ అయితే మేము రెంట్ కోసం ఈ అన్ని హౌసెస్ని వెతికాము. అదే క్రమంలో మేము ఈ కాలనీకి రావడం జరిగింది. నాకైతే మొదట్లో ఈ కాలనీ చెప్పాలంటే పెళ్లి సినిమాలో కాలనీ చూ చూపించాడు, ఆ కాలనీలా నాకు అనిపించింది. అయితే ఇక్కడైతే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను అనుకున్నాను. ఇంకా బయటికి చెప్పలేదు. సడన్గా ఓకే అయిపోయింది. రెంట్ అవ్వడం, రెంట్కి హౌస్ దొరకడం అన్నీ బాగా జరిగాయి. అనుకోకుండా మాకు తెలిసిన మ్యాషర్ వలన ఈ హౌస్ కూడా రెండు మూడు సార్లు చూడడం జరిగింది. కుసుమాల ఎన్క్లేవ్లో సెకండ్ ఫ్లోరు చూసాం.
తీసుకుంటామా లేదా అని వెనకడుగు వేస్తూ అనుకోకుండా మాకు కళింగపట్నం నరసింహ మేషర్ ద్వారా మాకు ఈ హౌస్ సెట్ అయ్యింది. మేము ఇక్కడ హౌస్ తీసుకోవడం, ఇక్కడ మాకు అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. హౌస్కి వచ్చాక మాకు అంతా ఫ్యామిలీ పరంగా, ఇన్కమ్ పరంగా కూడాను పాజిటివ్నెస్సే ఉంది. హెల్త్ పరంగా కూడా పాజిటివ్గా ఉంది. ఇక్కడంతా మా పల్లెటూరులో ఉన్నట్టుగానే, మేము ఒక పల్లెటూరు నుంచి వచ్చాము, ఇక్కడ మాకంతా పల్లెటూరు వాతావరణంగా ఉంది. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి తీసుకోవచ్చు.